మంగళగిరి తాడేపల్లి నగరపాలక సంస్థ పట్టణ పేదరిక నిర్మూలన సంస్థ మెప్మా ఆధ్వర్యంలో కాజ గ్రామ శివాలయం వద్ద గల చెరువు ప్రాంతంలో ఉమెన్ ఫర్ ట్రీస్ పేరిట గురువారం ఉదయం ప్రత్యేక కార్యక్రమాన్ని నిర్వహించారు. ఒక మొక్క నాటుదాం, భవిష్యత్తుకి జీవం పోద్దాం నినాదంతో అమృత్ టూ పాయింట్ జీరో పథకంలో పర్యావరణ పరిరక్షణ, పట్టణ పచ్చదనం పెంపొందించేందుకు కార్యాచరణగా ఈరోజు కాజలో సెల్ఫ్ హెల్ప్ గ్రూప్ మహిళా సభ్యులతో సమావేశం నిర్వహించారు. ఈ కార్యక్రమానికి ముఖ్య అతిథిగా మెప్మా ఎండి ఎన్ భరత్ తేజ హాజరయ్యారు. మంగళగిరి తాడేపల్లి నగరపాలక సంస్థ commissioner S Saleem Basha, A D H Ramarao, MEPMA P D Vijayalakshmi, D E Ramesh Ravikanth, state office నుంచి ప్రసాద్, ఎన్ఎన్ఆర్ శ్రీనివాస్, కాజా గ్రామానికి చెందిన తెలుగు రైతు రాష్ట్ర కార్యదర్శి గాదే పిచ్చిరెడ్డి, టీడీపీ గ్రామ అధ్యక్షుడు పల్లబోతుల శ్రీనివాసరావు, టీడీపీ నాయకులు దానబోయిన రామరాజు, కుక్కమళ్ళ సాంబశివరావు స్వామి, జనసేన గ్రామ అధ్యక్షుడు అప్పికట్ల వెంకటరత్నం నాయుడు, బీజేపీ గ్రామ అధ్యక్షుడు కారుమూరి శ్రీనివాసరెడ్డి తదితరులు పాల్గొన్నారు. M T M C assistant commissioner P Srinivasarao కార్యక్రమాన్ని సమన్వయం చేశారు. ఈరోజు ఏర్పాటు చేసిన ఉమెన్ ఫర్ ట్రీస్ కార్యక్రమం ఉద్దేశాన్ని ఉన్నతాధికారులు వివరించారు.
ఈరోజు ఒక మంచి కార్యక్రమం మనం ప్రారంభిస్తున్నాము. ఉమెన్ ఫర్ వాటర్ అని మనం అమృత్ మిత్ర పథకం నిర్వహిస్తున్నాము మన రాష్ట్రంలో, మీ అందరికీ తెలుసు. సో మున్సిపాలిటీస్లో ఏవైతే పార్క్స్ కానీ వాటర్ వర్క్స్ ఉన్నాయో వాటిని ప్రైవేట్ కాంట్రాక్ట్స్కి ఇచ్చే బదులు మన మహిళా సంఘాలకి ఒక ఎస్హెచ్జి గ్రూప్కి ఒక పార్క్ని ఇవ్వటం ద్వారా వాళ్ళకి లైవ్లీహుడ్ క్రియేట్ చేయటము, వా దాని ద్వారా సమాజము మన ప్రకృతి అంతా కూడా డెవలప్ అవడానికి ఆస్కారం ఉండటంతో అమృత్ మిత్ర అనేటువంటి పథకం మనం చేస్తూ ఉన్నాం. ఇప్పటికి ఆల్రెడీ మనము ఫేజ్ వన్లో పద్దెనిమిది పార్కులు అమృత్ మిత్రలో ఉమెన్కి ఇచ్చాం, మన ఎస్హెచ్జి గ్రూప్ ఉమెన్కి ఇచ్చాం. వాళ్ళు ఆ పార్క్ మెయింటైన్ చేస్తున్నారు. వాళ్ళకి సంవత్సరానికి పది లక్షల రూపాయలు గవర్నమెంట్ ఆఫ్ ఇండియా ఫండ్స్ ఈ అమృత్ మిత్ర పార్క్ నిర్వహణ చేయడానికి వస్తుంది. అలాగే ఫేజ్ టూలో రీసెంట్గా ఆల్ కమిషనర్స్ నుంచి మనకి ప్రపోజల్స్ తీసుకుని గవర్నమెంట్ ఆఫ్ ఇండియాకి పంపించి ఎనభై ఐదు పార్కులు సెకండ్ ఫేజ్లో కూడా మనం శాంక్షన్ చేసాం. సో మనం బాగా ఫాస్ట్గా చేస్తున్నాం కాబట్టి గవర్నమెంట్ ఆఫ్ ఇండియా వాళ్ళు ఇంకా రెండు వందల యాభై పార్కులు మీకు ఇస్తాము, మీరు విల్లింగ్గా ఉంటే ఆంధ్రప్రదేశ్ వాళ్ళని చెప్పి అడగటం జరిగింది. సో ఆల్ కమిషనర్స్ని మనం రిక్వెస్ట్ చేసాం. అమృత్ మిత్ర పార్కులు ఇంకా ఎక్కడెక్కడ పార్క్స్ ఉన్నాయి, ఇప్పుడు నెల్లూరు ఉంది, అక్కడ మినిస్టర్ గారు సెల్ఫ్ ఇంట్రెస్ట్ తీసుకున్నారు, గౌరవ మంత్రి నారాయణ గారు ఇంట్రెస్ట్ తీసుకుని మొత్తం అన్ని పార్కులు యాభై ఎనిమిది పార్కులు కూడా ఎస్హెచ్జి ఉమెన్కి ఇమ్మని చెప్పేసి వాళ్ళు ప్రపోజల్స్ పంపించారు. అలాగే అందరు కమిషనర్స్ కూడా పంపిస్తూ ఉన్నారు. ఇంకొక రెండు వందల యాభై పార్కులు కూడా అమృత్ మిత్ర పథకం కింద మనం ఇస్తున్నాం. సో దాన్ని ఉమెన్ ఫర్ వాటర్ అంటున్నాం.
ఇప్పుడు చేసేటువంటి ప్రోగ్రాం పేరు ఉమెన్ ఫర్ ట్రీస్, అంటే చెట్ల కొరకు మహిళలు. ఏక్ పేడ్ మాకే నామ్ అంటే తల్లి పేరు మీద ఒక చెట్టు నాటుదాం ఈ సంవత్సరం అనేటువంటి కాన్సెప్ట్లో ఈ కార్యక్రమం తీసుకొచ్చారు. ఇది గవర్నమెంట్ ఆఫ్ ఇండియా కార్యక్రమం. అలాగే మన రాష్ట్ర ప్రభుత్వం కూడా గౌరవ ముఖ్యమంత్రి గారు శ్రీ నారా చంద్రబాబు నాయుడు గారు, అలాగే డిప్యూటీ సీఎం గారు, మన ఆనరబుల్ IT minister Lokesh గారు, వీరందరూ హరిత ఆంధ్రప్రదేశ్కి కూడా ఒక మార్గదర్శకాలు ఇచ్చారు. ఈ జూన్ ఐదో తారీఖు ప్రపంచ పర్యావరణ దినోత్సవం. ఆ రోజున రెండున్నర లక్షల చెట్లు నాటాలి అనేటువంటి కార్యక్రమం స్టేట్ గవర్నమెంట్లో కూడా చేస్తూ ఉన్నాం. అలాగే గవర్నమెంట్ ఆఫ్ ఇండియా వారు కూడా మొత్తం దేశంలో ఈ జూన్ ఐదో తారీఖు కనీసం యాభై వేల గ్రూపులతో ఈ మొక్కలు నాటేటువంటి కార్యక్రమం చేయాలనేది చేస్తూ ఉన్నారు. సో మనము మన రాష్ట్రంలో ఒక ఐదు వేల మంది మహిళలు దీనిలో ఇన్వాల్వ్ అయ్యేలాగా ఐదు వందల గ్రూప్స్ ఈ యాక్టివిటీ చేసే విధంగా మనం ప్లాన్ చేసుకున్నాం, మనకి ఇచ్చినటువంటి కేంద్ర ప్రభుత్వ మార్గదర్శకాల ప్రకారంగా. సో ఇందులో ఏంటి, ఇందులో అసలు ఏముంది ఉమెన్ ఫర్ ట్రీస్ అంటే మనం మొక్కలు నాటడంలో ఏముందంటే, ఎలా అయితే అమృత్ మిత్రాలో ఒక పార్క్ ఒక ఎస్హెచ్జి గ్రూప్కి ఇచ్చి వాళ్ళకి పది లక్షలు పర్ ఇయర్ ఇస్తామో, అదేవిధంగా ఇప్పుడు మీరు వాళ్ళ చెట్లు నాటేసి రేపటి నుంచి మర్చిపోవడం కాదు. ఈ చెట్లని మీరు ఒక సంవత్సరం పాటు, రెండు సంవత్సరాల పాటు ప్రొటెక్ట్ చేయాలి. సో మీరు మీ ఎస్హెచ్జి కార్పస్ ఫండ్ ఉంది కదా, ఉందా లేదా? సో ఇప్పుడు మీకు మొక్క ఒక ఇరవై రూపాయలు ముప్పై రూపాయలు ఉంటుంది. మీరు ఏ టైప్ ఆఫ్ మొక్క నాటాలనుకుంటున్నారు? ఫ్రూట్ బేరింగ్ ట్రీసా, షాడో బేరింగ్ ట్రీసా, లేకపోతే వాటర్ రిజువనేట్ చేసేటువంటి ట్రీస్ వాడితే బెటర్ అనుకుంటున్నారా? మీ ప్రదేశం బట్టి మీరు డిసైడ్ చేసుకోవాలి. మీకు ఈ కిట్ ఇచ్చాం, ఈ కిట్లు నిన్నే వచ్చినాయి. సో ఈ కిట్స్ మీకు ఇచ్చాము. ఇందులో ఒక బుక్ ఉంటుంది. ఇందులో మీరు ఇప్పుడు ఒక గ్రూప్లో పది మంది మహిళలు ఉంటారు కదా, సో పది మంది మహిళలు ఈ ఈ బారు ఎవరు ఫస్ట్ బార్ ఎవరు చూస్తారు, సెకండ్ ఎవరు చూస్తారు, అందులో ఎన్ని చెట్లు పెడతారు, ఆ చెట్లకి బాధ్యత ఎవరిది, ఎవరు ఎక్కడ ప్లాన్ చేయాలి అనేది మీరు ఇందులో ఒక ప్లాన్ చేసుకోవాలి. ప్లాన్ చేసుకుని నోట్ చేసుకోవాలి. మీరు ఎక్కడెక్కడ ప్లాన్ చేయాలనుకుంటున్నారో అవన్నీ మీరు గవర్నమెంట్ ఆఫ్ ఇండియా ఒక యాప్ ఇచ్చారు. ఎందుకంటే మనం ఈ ప్లాంటేషన్ అనేది చాలా సీరియస్గా చూస్తారు గవర్నమెంట్ ఆఫ్ ఇండియా. మన వాళ్ళ మార్గదర్శకాల ప్రకారం వాళ్ళు చాలా కీన్గా అబ్జర్వ్ చేస్తారు. సో జియో కోఆర్డినేట్ ట్యాగింగ్ కూడా చేస్తున్నారు. ప్రతి చెట్టుకి ఎక్కడ నువ్వు పాతావని చెప్తున్నావు అనేది పెట్టాలి, రేపు నువ్వు పాతింది చెప్పాలి, ప్రతి క్వార్టర్కి దాని ఫోటో అప్డేట్ చేయాలి. ప్రతి మూడు నెలలకు ఒకసారి ఈ చెట్టు స్టేటస్ ఏంటనేది సర్వైవల్ రిపోర్ట్ అనేది మన గవర్నమెంట్ ఆఫ్ ఇండియాకి తెలియజేయాలి. సో మీకు ఇది ఒక అమృత్ మిత్ర ప్రాజెక్ట్. ఇక్కడ ఏదైతే గ్రూపు ఒక్కొక్కరు కనీసం పది చెట్లు నాటితే పది పదులు వంద చెట్లు నాటుతారో, ఈ వంద చెట్లు మీరు వన్ ఇయర్ మెయింటైన్ చేసేదానికి కేంద్ర ప్రభుత్వం ఐదు లక్షల నుంచి పది లక్షల రూపాయల వరకు బేస్డ్ ఆన్ the number వాళ్ళు మీకు శాంక్షన్ చేస్తారు. అది హండ్రెడ్ పర్సెంట్.
అది hundred percent government of India యొక్క నిధులు వారు మీకు ఇవ్వటం జరుగుతుంది. దీని ద్వారా మీకు ఒక ఏమంటారు మన సస్టైనబుల్ ఇన్కమ్, ఒక ఆదాయం అనేది ఇవ్వటం జరుగుతుంది. అంతేకాకుండా మీ ఊరు మీ ట్యాంక్ ఏదైతే ఈ కాజా ఈస్ట్ ట్యాంక్ తీసుకున్నారో ఇక్కడ ఒక చక్కటి వాతావరణం ఉంటుంది. దీని చుట్టూ డెవలప్మెంట్కి కూడా ఇప్పుడు కమిషనర్ గారు చెప్పారు, ఒక వాకింగ్ ట్రాక్ కూడా ప్లాన్ చేస్తూ ఉన్నారు. సో ఇక్కడ ఒక బ్యూటిఫుల్ లొకేషన్ని మీరు ఒక మంగళగిరిలో మీరు మెయింటైన్ చేసిన వాళ్ళు అవుతారు. సో చాలా నీట్గా ఉంటుంది అండ్ అందరికీ ప్రజలకు ఆహ్లాదంగా ఉంటుంది, మంచి వాతావరణం ఉంటుంది. మీకు కూడా ఈ మొక్కలు నాటిన దానికి ప్రభుత్వం నుంచి ఒక ఆదాయం కూడా మీకు రావడం జరుగుతుంది.
రోజు మనం ఉమెన్ ఫర్ ట్రీస్ అనే ప్రోగ్రాం ఇక్కడ జరుపుకుంటున్నాం. ఈ ప్రత్యేకంగా ఈ ప్రోగ్రాంకి విచ్చేసిన ఎండి గారికి మరోసారి ధన్యవాదాలండి. అదేవిధంగా ఇక్కడ మన ఉమెన్ ఫర్ ట్రీస్ అనేది ఏంటంటే మన సెల్ఫ్ హెల్ప్ గ్రూప్స్ మెంబర్స్కి మన మన ఉమెన్ ఎలా అయితే కుటుంబాన్ని మనం ఏ విధంగా అయితే బాధ్యతగా ఎలా చూసుకుంటామో అదేవిధంగా మనం ప్లాంట్స్ అనేది మొక్కలు అనేది వేసి దాన్ని కూడా బాధ్యతగా చూసుకోవాలనే ఉద్దేశంతో మనకి ఈ ప్రోగ్రామ్ని మన హానరబుల్ సీఎం గారు అప్పచెప్పడం జరిగిందండి. ఆ ప్రోగ్రాంలో భాగంగా మనము ఇక్కడ ప్రత్యేకంగా మంగళగిరి తెనాలిలో అయితే ఇప్పటి వరకు మనము ఒక పది చెరువులను స్కూల్స్ని ఐడెంటిఫై చేయడం జరిగింది. అక్కడ చుట్టూ కూడా చెరువుల చుట్టూ కూడా గ్రీనరీ అనేది వచ్చేటట్టుగా బ్యూటిఫికేషన్ చేసే విధంగా మనము దానికి సంబంధించి చర్యలు అనేది తీసుకోవాలని చెప్పి ఆదేశించారు. ఆ విధంగా ఆ ఉద్దేశంలో భాగంగా మనం ఇక్కడ ప్లాంట్స్ అనేది నాటడానికి ఆ ప్రోగ్రామ్ చేయడానికి అనేది మనం ఇక్కడికి వచ్చాము. దాన్ని సక్సెస్ఫుల్గా చేయాలని అందరినీ కోరుకుంటున్నానండి.
ఈరోజు ఉమెన్ ఫర్ ట్రీస్ అనే కార్యక్రమం ఇక్కడ నుంచి మొదలుపెట్టడం జరుగుతుంది. ఇందులో ముఖ్యంగా రాష్ట్ర వ్యాప్తంగా పచ్చదనము పెంపొందించాలి, చెరువులు రోజుకి కనుగ కనుమరుగైన పరిస్థితుల్లో వాటన్నిటిని సంరక్షించుకోవాలి సంరక్షించుకోవాలి అట్లాగే గ్రీన్ కవర్ పెంచాలి అనే చాలా అతిపెద్ద ప్రోగ్రాంతో రాష్ట్ర ప్రభుత్వం మన డైరెక్షన్ ఇవ్వడం జరిగింది. ఇందులో మన ఈ దీనికి ఉమెన్ ఫర్ ట్రీస్ అనే కార్యక్రమంలో బేసిక్గా ఒక ముఖ్యమైన లాజిక్ ఏంటంటే, ఒక కుటుంబాన్ని కానీ ఒక ఏదన్నా నడపాలన్నా ఉమెన్ అనేవారు చాలా కీలకము. వారు ఒక ఒక రెస్పాన్సిబిలిటీ అంటే ఒక తల్లిలాగా కావచ్చు, కూతురులా కావచ్చు, చెల్లిలా కావచ్చు, ఏ ఏ దిక్కులో తీసుకున్నా రిలేషన్స్ తీసుకున్నా వాళ్ళ యొక్క పాత్ర చాలా కీలకము. వారు కమిట్మెంట్ లెవెల్స్ చాలా ఎక్కువగా ఉంటాయి కంపేర్ టు మెన్. కాబట్టి వాళ్ళ యొక్క సపోర్ట్తో ఈ పెద్ద ప్రోగ్రాం రాష్ట్ర వ్యాప్తంగా చేయాలని చెప్పేసి రాష్ట్ర ప్రభుత్వం ఉంది. అందులో భాగంగా ఇక్కడ కాజా ఏరియాలో మనము ఒక ఈ చెరువుని, వాటర్ బాడీ ఏదైతే ఉందో దీన్ని పూర్తిగా డెవలప్ చేయడానికి ప్లాన్ తయారు చేయడం జరిగింది. దీనికి ఆల్మోస్ట్ త్రీ క్రోర్స్ వరకు దీనికి పెట్టడం జరిగి మంచి ఒక బ్యూటిఫుల్గా ఈ వాకింగ్ ట్రాకు, ప్లాంటేషను, రిక్రియేషన్ అంతా కూడా బాగుండడానికి ఇది ఫస్ట్ వర్క్. ఇక్కడ మనం ట్యాంక్స్ రిజువినేషన్ అనేది ఇక్కడ టేకప్ చేయడం జరుగుతుంది. అందుకే ఈరోజు ప్రోగ్రామ్ కూడా ఇక్కడ పెట్టడం జరిగింది. ఒక ఫైవ్ సిక్స్ మంత్స్లో you will ఇక్కడ మీరు ఇట్లా కాకుండా ఒక మంచి వాటర్ బాడీని చూడడం వీలవుతుంది. ఇదే కాకుండా మన మన మంగళగిరి తాడేపల్లి కార్పొరేషన్ వరకు మనం చూసుకుంటే ఇప్పుడు ఇది ఒక అదృష్టవరం అదృష్టంగా భావించాలి. ఎందుకంటే ఇన్ని మనకు చెరువులు ఎక్కువగా ఉన్నాయి, వాటిని సంరక్షించాల్సిన బాధ్యత మనందరి మీద ఉంది. భావితరాలకు మనం ఇవాళ చూస్తున్నాం, హైదరాబాద్లో, తెలంగాణలో చూస్తున్నాము, లింక్ ఆఫ్ చైన్ ట్యాంక్స్ ఉన్నాయి. ఒక చెరువు నిండిన తర్వాత ఇంకో చెరువు, ఆ సప్లస్ వాటర్ అట్లా పోయి అవన్నీ పుష్కలంగా ఉన్న చెరువులన్నీ కూడా ఈరోజు ఆక్రమణలకు గురయ్యి చాలా కొద్దిపాటి ఒక టెన్ సెంటీమీటర్స్ లెవెన్ సెంటీమీటర్స్ వర్షానికే సిటీ తట్టుకోలేని పరిస్థితి వచ్చింది. అటువంటి మనం నివారించాలంటే ఈ వాటర్ బాడీస్ని రెజ్యూనేట్ చేయాలి, దాంట్లో డ్రైన్ వాటర్ కలవకుండా చూడాలి. అట్ the same time దాన్ని భవిష్యత్తు తరాలకి మంచి నీటిని అందించే విధంగా మనం తీర్చిదిద్దాలి. అందులో భాగంగా ఈరోజు ఈ ఉమెన్ ఫర్ ట్రీస్ ప్రోగ్రామ్కి వచ్చిన ఎండి ఎండి మెప్మా గారిని, ఎందుకంటే వాళ్ళ డైరెక్షన్లో ఇంకా చాలా సపోర్ట్ తీసుకొని ఇంకా ఈ మంగళగిరి తాడేపల్లి కార్పొరేషన్లో ఈ కార్యక్రమాలు చేపడతామని తెలియజేస్తూ ధన్యవాదాలు అర్పించుకుంటున్నాను.
నారా లోకేష్ గారి నాయకత్వంలో అనేక అభివృద్ధి కార్యక్రమాలు, సంక్షేమ కార్యక్రమాలు జరుగుతున్నాయి. అందులో భాగంగానే అమృత స్కీమ్ కింద కూడా మరి ఈ మొక్కలు నాటడం కానీ, అలాగే వాకింగ్ ట్రాక్స్, మరి ఇవన్నీ కూడా అనేక అభివృద్ధి కార్యక్రమాలు మరి సంక్షేమ కార్యక్రమాల్లో భాగంగా జరుగుతుంది. వారంలో మూడో శనివారం నాడు కూడా మరి స్వచ్ఛ భారత్ స్వచ్ఛ మంగళగిరి అనే కార్యక్రమాన్ని కూడా గ్రామాల్లో కూడా మన కమిషనర్ గారు ఇక్కడ ఏర్పాటు చేయడం జరుగుతుంది. ఏదేమైనప్పటికీ మరి మొక్కల వల్ల మనకు మంచి ఆక్సిజన్ రావటమే కాకుండా మరి మంచి వాతావరణం కల్పించి మనకి ఎంతో ఉపయోగంగా ఉంటుంది. అలాంటి మరి చెట్లు నాటి ప్రతి ఒక్కళ్ళు కూడా మనం మన యొక్క రాష్ట్రంలో పచ్చదనం, పరిశుభ్రతను కూడా కాపాడాలని కోరుకుంటూ నాకు ఈ అవకాశం ఇచ్చిన పెద్దలకు నమస్కారం తెలుపుతూ సెలవు తీసుకుంటాను.